తప్పకుండా అండి. ఆ ప్రశ్న మళ్ళీ ఒక్కసారి అడగండి.
ఎస్ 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 బ్రదర్, దేవుడు మంచివాడు, ప్రేమగలవాడు అని క్రైస్తవులు ప్రచారం చేస్తూ ఉన్నారు.
ఒకసారి చూసే ఫస్ట్
కానీ బైబిల్లో కొన్ని సందర్భాల్లో చూస్తే, ఉదాహరణకి కనానీయుల విషయంలో వాళ్ళని సమూలంగా నాశనం చేయమని దేవుడు ఆజ్ఞాపించిన సందర్భాలు కనబడుతున్నాయి. అంటే స్త్రీలను, చిన్నపిల్లల్ని కూడా వాళ్ళని కూడా మినహాయింపు లేకుండా అందరినీ నాశనం చేయమన్నట్టుగా దేవుడు చెప్తున్నాడు. మరి అలాంటి బైబిల్ దేవుడు క్రూరుడు, అలాగే జాతి విధ్వంసకారిగా ఉంటాడు, కానీ ఆ ప్రేమామయుడు, కరుణామయుడు ఎట్లా అవుతాడు? అది ప్రశ్న సాంబశివరావు గారు.
అది ఇక్కడ ఫస్ట్ మన బిగువన్న చెప్పినట్లుగా కనానీయులు అసలు ఎవరు, వాళ్ళ చరిత్ర ఏంటి, వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వాళ్ళు ఎలా జీవించారు అనేటటువంటి వాళ్ళ నేపథ్యం కనుక తెలిస్తే ఆ, ఎవరో కూడా ఈ ప్రశ్న అడగరండి. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ ఆ, మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ ప్రశ్న అడిగేటటువంటి మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో ఈ మతోన్మాదుల ఉద్దేశం ఏంటంటే, దేవుణ్ణి అంటే పాత నిబంధనలో యెహోవా దేవుణ్ణి ఒక క్రూరుడుగా చూపించే ప్రయత్నం ఇది. సమాజాన్ని సమాజాన్ని క్రూరుడిగా చూపించేటువంటి ప్రయత్నం. ఈ ప్రయత్నంలో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ నేపథ్యాన్ని గురించి చెప్పరు, ఆ అధ్యాయం మొత్తం ఏం రాసి ఉందనేది చెప్పరు. చెప్తే ఏమైందంటే ఇంకా వాళ్ళకి అర్థమయ్యేది, ఓహో ఇక్కడ దేవుడు న్యాయంగానే ప్రవర్తించాడు, దేవుడు ఆయన ఏదైతే చెప్పాడో అది న్యాయవంతమైందని చెప్పి అర్థమైంది జనాలకి. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే ఆ అధ్యాయంలో ఈ రాసింది మొత్తం చెప్పరు అనమాట. అందులో ఉన్నటువంటి దేవుడు ఇలా శిక్షించండి అని చెప్పినటువంటి రెండు మాటలు పట్టించుకుంటారు. ఆ రెండు మాటలు తీసుకొని ప్రజలకు చెప్తారు అనమాట, మిగతాదంతా వదిలేస్తారు.
ఓకే.
అది చూడగానే ఏమనిపిస్తుంది అంటే ఒక సెంటిమెంట్ అనమాట. అక్కడ ఒక సెంటిమెంట్ క్రియేట్ చేస్తారు. అంటే చూడండి అమ్మో ఇలా క్రైస్తవుల దేవుడు చిన్న పిల్లల్ని, పసిపిల్లల్ని వాళ్ళు ఏం చేశారండి పాపం, వాళ్ళని కూడా చంపేయమన్నాడు. అలాగే ఆడవాళ్ళండి, ఆడవాళ్ళంటే గౌరవం లేదు అసలు, ఆడవాళ్ళని కూడా చంపమన్నాడు, స్త్రీలను కూడా చంపమన్నాడు.
అవును,
మనం చూడండి స్త్రీలను దేవతలాగా పూజిస్తున్నాం, వాళ్ళ దేవుడు చూడండి చంపమన్నాడు అని చెప్పి ఇట్లాగా సెంటిమెంట్ క్రియేట్ చేసి వీళ్ళ పైత్యం కొద్దిగా జోడించి ఆ హైందవ సమాజాన్ని, క్రైస్తవేతరులను కూడా మోసం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అప్పుడు క్రైస్తవుల్లో కూడా కొంతమంది పాపం ఈ వాక్యపు లోతులు తెలియనటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా గలిబిలి, వాళ్ళని కూడా గలిబిలి చేసేటువంటి ప్రయత్నం ఉంటా చేస్తుంటారు.
అవును.
వీళ్ళు ఎంత దారుణంగా ప్రవర్తిస్తారంటే మతోన్మాదులు ఇట్లాంటి ఇట్లాంటి కొన్ని రెఫరెన్స్లు తీసుకొని మొదలు చివర వదిలేసి ఇలాంటి కొన్ని రెఫరెన్స్లు తీసుకొని కొన్ని కరపత్రాలు ప్రింట్ చేశారండి ఈ మధ్య.
ఓ
కరపత్రాలు ప్రింట్ చేసి ఆ విలేజెస్కి వెళ్ళి విలేజెస్కి వెళ్ళి కొంతమంది మతోన్మాద సంస్థల వాళ్ళని వెంట పెట్టుకొని, ఎందుకంటే మళ్ళీ వీళ్ళు ఎవరైనా కొడతారేమోనని భయం అండి. ఈ మతోన్మాద సంస్థలకు చెందినటువంటి రౌడీలను కొంతమందిని వెంట పెట్టుకొని పోయి ఈ కరపత్రాలు పంచుతా ఉన్నారు. అందులో ఏముంటాయి అంటే అన్ని ఇలాంటివే ఉంటాయి.
అంటే నేపథ్యం లేకుండా ఊరికే వాళ్ళకు వాళ్ళు ఏవైతే ఎత్తి చూపించి తప్పుగా చిత్రీకరించాలనుకుంటున్నారో ఆ ఆ మాటల వరకే.
అవును. ఆ మాటల వరకే ఉంటాయి. అది చూసే వాళ్ళ గబక్కన ఏంటంటే ఇప్పుడు క్రైస్తవులకైనా సరే వాక్యం తెలియనటువంటి వాళ్ళు, చదువు లేనటువంటి వాళ్ళు, కొంచెం అమాయకంగా ఉన్నటువంటి వాళ్ళు ఇది చూడంగానే కొంచెం కంగారు పడతారు. అయ్యో ఏంది ఇలా చేయకూడదు కదా, దేవుడు ఏంది పసిపిల్లలు ఏం చేశారు, ఆడవాళ్ళు ఏం చేశారు అనేటువంటి ఆ ధోరణిలో ఆలోచిస్తారు. అది వీళ్ళకి కావాలన్నమాట.
అవును.
ఆ విధంగా చెప్పి ఏదో రకంగా క్రైస్తవ్యంలోకి ఎవరు వెళ్లకుండా చేయాలనేది ఒక ప్రయత్నం. అలాగే క్రైస్తవుల్లో ఉన్నటువంటి కొంచెం కొంతమంది అమాయకంగా ఉన్నటువంటి వాళ్ళని బయటికి తీసుకొచ్చి మళ్ళీ హిందూ మతంలో ఉంచాలనేది వీళ్ళ యొక్క ప్రయత్నం. అంటే ఏంటంటే వీళ్ళ మాటల్లో కానీ వీళ్ళ చేష్టల్లో కానీ యథార్థత లేదు.
కరెక్ట్.
ఈ మతోన్మాదుల యొక్క చేసేటువంటి పనుల్లో కానీ వాళ్ళ మాటల్లో కానీ యథార్థత అనేది లేదన్నమాట. సో అలా మాట అలా చేస్తుంటారు. వాస్తవానికి ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ ఆ లేవికాండం పద్దెనిమిది అధ్యాయంలో చాలా స్పష్టంగా ఉంటుంది.
అవును.
ఏంటి ఇరవై ఒకటో ఇరవై ఒకటో వచనం, లేవికాండం పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఒకటిలో నువ్వు ఏమాత్రం కూడా నీ సంతానమును ఆ మొలెకు అనేటువంటి ఒక దేవతకి అగ్నిగుండం దాటనీయకూడదు, ఆ దేవతకు బలి ఇచ్చి ఆ దేవుని నామాన్ని అపవిత్రపరచకూడదు అంటాడు. అంటే ఏంది, మొలెకు దేవతకి ఎలా వీళ్ళు పిల్లలు బలి ఇచ్చేవాళ్ళు అంటే ఒక పెద్ద విగ్రహం ఉంటది, ఆ మొలెక్ అనేటువంటి ఒక దేవతా విగ్రహం ఉంటది. ఆ విగ్రహం కింద ఒక అగ్నిగుండాన్ని ఏర్పాటు చేస్తారు. అగ్నిగుండాన్ని ఏర్పాటు చేసి వీళ్ళకి వీళ్ళ యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో ఈ కనానీయులు, ఆ చిన్నపిల్లలు పుట్టినటువంటి పిల్లల్ని తీసుకెళ్లి అగ్నిలో విసిరేసేవాళ్ళు అన్నమాట. అగ్నిలో విసిరేసి ఆ మొలకైనటువంటి దేవతకు బలిచ్చేవాడు. అప్పుడు ఆ పిల్లవాళ్ళు ఆ ఆ చిన్న బిడ్డల యొక్క ఏడుపు బయటికి వినపడకుండా అటు ఇటు కొంతమంది డ్రమ్స్ వాయిస్తూ ఉండేవారు. ఇదంతా కూడా మనకి కనానీయుల హిస్టరీ బుక్స్ కనుక చదివితే మనకి ఆ అక్కడ ఆ పరిశోధన చేసి ఆ విషయాలన్నిటి కూడా బయటికి తీసినటువంటి వాళ్ళు, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రింట్ చేసినటువంటి కొన్ని విషయాలు మనం చదివితే ఇది ఈ స్టోరీలన్నీ ఉంటాయి అక్కడ.
ఓ ఓకే.
సో దీనికి సంబంధించిన ఎవిడెన్స్ అన్ని కూడా దొరికినాయి కాబట్టి వాటి గురించి వాళ్ళు అక్కడ ఆ, కొన్ని బుక్స్ రూపంలో రాశారు. అవి చదివితే మనకు అర్థమైంది కనానీయుల హిస్టరీ. సో ఇట్లా దారుణంగా పసిపిల్లల్ని తీసుకెళ్లి అగ్నిలో వేసి తగలబెట్టేయటం, అదేంటి ఆ దేవతకు బలిస్తే, ఆ విధంగా బలిస్తే ఏంటి ఏంది వీళ్ళకి ఏదో మంచి జరిగింది, ఆ దేవత వీళ్ళకి మంచి ఏదో చేసింది అనేటువంటి ఒక మూఢనమ్మకం అన్నమాట. ఎంత
అది నిజంగా మూఢ మూఢత్వము, పైశాచికం అంటే అదే.
అవును
నిజానికి కనానీయుల యొక్క వాళ్ళ ఆచారాలు, వాళ్ళ సాంప్రదాయాలు అవి ఎంత దారుణంగా ఉన్నాయి అనేది ముందు అర్థం చేసుకుంటే అసలు నిజంగా ఈ దేవుడు చేసి చేపట్టిన ఈ చర్య ఎంత న్యాయమైందో అర్థమవుతుంది.
అవును. తర్వాత నువ్వు ఏమంటాడు, స్త్రీ శయనం వల్ల పురుష శయనం కూడదు కూడదు అంటున్నా. అంటే స్వలింగ సంపర్కం కానీ, తర్వాత ఏ జంతువునందును వీర్యస్ఖలనం అంటే జంతువుతోటి ఆ మీరు సంభోగం చేయకూడదు, జంతు సంభోగం చేయకూడదు అనేటువంటిది ఒకటి. ఇవన్నీ చెబుతున్నాడు. ఆ వీటిలో దేని వలన మీరు అపవిత్రపరచుకొనకూడదు.
నేను మీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్న జనులు వాటన్నిటి వలన అపవిత్రులైరి అన్నాడు. ఈ ఒక్క మాటను బట్టి మనకు ఏమర్థం అవుతుంది అంటే, నేను ఏదైతే మీరు యుద్ధం చేసి వాళ్ళందరినీ కూడా సమూలంగా నాశనం చేయమని చెప్పానో, ఈ ఆ కనానీయులటువంటి ఆ జాతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇలాంటి పనులు చేశారు అని చెప్పి చెప్తున్నాడు దేవుడు.
ఎస్ ఎస్
అందుకే నేను వాళ్ళని వెళ్ళగొడుతున్నాను, లేదా వాళ్ళని సమూలంగా నాశనం చేయమని చెప్పాను అని చెప్తున్నాడు. ఎందుకంటే వాళ్ళని కనుక శిక్షించకపోతే ఆ విధంగా ఇంకా వాళ్ళ వల్ల మిగిలినటువంటి సమాజం కూడా అలాగే చెడిపోయింది వాళ్ళని చూసి.
అవును.
అందుకే అంటాడు దేవుడు ఇశ్రాయేలీయుల్ని, వాళ్ళ వాళ్ళు మీరు ఆ దేశానికి వచ్చిన తర్వాత, కనాను దేశానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైతే బలి బలి బలిపీఠాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి పడగొట్టమంటాడు, పగలగొట్టమంటాడు, అసలు ఉండకూడదు అంటాడు వాటి ఆనవాళ్ళు. ఎందుకు? అవి కనుక మీ కళ్ళ ముందు అలాగే ఉంటే, ఓ వీటిని పెట్టుకొని ఈ కనానీయులు ఈ పని చేశారు అని చెప్పి మీలో ఒక చెడు బుద్ధి అనేది కలిగిద్ది. మళ్ళీ అటువంటి ఆలోచనలు వస్తాయి, మనం కూడా చేద్దాం, వాళ్ళు చేశారు కదా మనం కూడా అలాగే ఈ దేవతల ముందు మన పిల్లల్ని బలిద్దాం, లేదా ఈ జంతు సంభోగం ఇలాంటి పనులన్నీ చేద్దాం అటువంటి ఒక చెడు ఆలోచన మీకు వచ్చింది. కాబట్టి అటువంటి ఆలోచనలు మీరు రాకుండా ఉండాలంటే, మీరు అపవిత్రులు కాకుండా ఉండాలంటే వాటన్నిటి కూడా పగల పడగొట్టేయమంటాడు, వాళ్ళ యొక్క దేవతా విగ్రహాలు పడగొట్టేయండి అంటాడు. సో ఇట్లాగా ప్రతి రీజన్ ఉందండి, దీని న్యాయం ఉంది. దేవుడు జడ్జి అండి, ఆయన ఒక న్యాయమూర్తి. మనకి తప్పు చేసినటువంటి వాడిని ఆ కోర్టులో నిలబెట్టి జడ్జి శిక్ష విధిస్తాడు.
అవును.
ఒక్కోసారి ఆ అతని అతను చేసినటువంటి తప్పు తీవ్ర తీవ్రతను బట్టి ఉరిశిక్ష కూడా విధిస్తాడు. దాన్ని పట్టుకొని మనం అయ్యో జడ్జి ఏంటి ఒక వ్యక్తిని ఇంత దారుణంగా ఉరితీస్తున్నాడు, అయ్యో ఇది ఎక్కడ అన్యాయం, ఇది ఎక్కడ పాపం అని మనం అంటామా?
మరి ఇంత ఇంత క్రూరుడిలా ఉన్నాడేంటి జడ్జి అని ఎవరు జడ్జిని విమర్శించరు.
ఆ అనం కదా, ఆ విమర్శించరు కదా. అట్లాగే అదే కోణంలో చూడాలి ఇక్కడ దేవుణ్ణి.
కరెక్ట్.
దేవుడు అన్యాయంగా ఏదైనా ప్రవర్తిస్తే, అన్యాయంగా కనుక ఏదైనా చేస్తే అప్పుడు నువ్వు పాయింట్అవుట్ చేయాలి. ఇగో చూడండి అన్యాయంగా ఇలా చేశాడు దేవుడు, ఇది తప్పు, ఇలా చేయకూడదు కదా అని నువ్వు అనాలి. కానీ ఇక్కడ ఎవరైతే తప్పు చేశారో ఆ వాళ్ళు మాత్రమే కాకుండా ఇతరులు కూడా చెడగొట్టేటటువంటి ఆ దురాలోచనలు ఉన్నటువంటి ఆ వ్యక్తుల్ని శిక్షించమన్నాడు దేవుడు. అంతేకాకుండా అండి ఇక్కడ దేవుడు న్యాయవంతుడు, ఆయన తీర్పులు న్యాయమైనటువంటి. అది దానికి ఉదాహరణ కావాలంటే మనకి అబ్రహాంతో చెప్తాడు, అమోరీయుల అక్రమం ఇంకా పూర్తి కాలేదని అంటాడు. అంటే నా దాదాపు నాలుగు వందల సంవత్సరాలు టైం ఇస్తాడండి మారు మనసు పొందడం. కనానీయుల్ని వెంటనే శిక్షించలేదు, దాదాపు నాలుగు వందల సంవత్సరాలు టైం ఇచ్చాడు వాళ్ళు.
అవును
అలాగే సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలను కూడా నాశనం చేయడానికి ముందు వాళ్ళకి చాలా టైం ఇచ్చాడు, ఎమ్మటే వాళ్ళని శిక్షించలేదు. వీళ్ళు ఈ రెండు సంఘటనలే కాదు, ఇంకా బైబిల్ అంతలో కూడా మనం చూస్తే ఇమీడియట్లీగా ఎవరికి కూడా వాళ్ళకి హెచ్చరికలు లేకుండా ఎవరిని శిక్షించలేదు. నినేవే పట్టణంలో ఉన్నటువంటి ప్రజల్ని వాళ్ళని హెచ్చరించాడు ప్రవక్తను పంపించి, యోనా ప్రవక్తను పంపించి.
అవును
వాళ్ళు లోబడ్డారు దేవుడికి, వాళ్ళు ఎంత మారు మనసు పొందారు, రక్షించబడ్డారు. అక్కడ వాళ్ళు శిక్షించలేదే మరి.
అక్కడ నినేవే పట్టణ ప్రజల్ని ప్రవక్తను పంపించాడు.
అవును.
వాళ్ళు అందరూ లోబడ్డారు దేవుని మాటకి. వాళ్ళు చేసినటువంటి తప్పును బట్టి. నినేవే ఆహ్, యోనా ఎంత ఆయన ఒక కొంచెం ఒకసారి బాధపడతాడు. ఏంటంటే మీరు ఇలాగే దేవుని విషయంలో మీరు ఇలాగే అంటారు, మమ్మల్ని శిక్షించలేదు అన్నప్పుడు అప్పుడు చెబుతాడు. మరి ఇంతమంది ప్రజలను నేను ఎలా శిక్షిస్తాను? ఇన్ని ఇన్ని ఆ ఆ దేశంలో ఇన్ని జంతువులు ఉంటాయి, ఇంతమంది స్త్రీలు ఉన్నారు, ఇంతమంది పురుషులు, ఇంతమంది ప్రజలు ఉన్నారు, వీళ్ళందరినీ చంపడానికి నాకు ఇష్టమా అని అంటాడు.
అవును.
అట్లాగా దేవుడు ప్రేమామయుడు. ఆయన ఆహ్, ముందుగా హెచ్చరిస్తాడు, మీ మారు మనసు పొందడానికి తగిన సమయం ఇస్తాడు. పలు సందర్భాల్లో మనకి ఇది కనపడతా ఉంది. అయినప్పుడు కూడా విననప్పుడు మాత్రమే చివరి చివరి క్షణంలో ఆయన చివరిగా తీసుకున్నటువంటి నిర్ణయం ఇది, పనిష్మెంట్ ఇవ్వటం. సో ఆయన ఎక్కడా కూడా ఆయన తీర్పులన్నీ కూడా న్యాయవంతమైనవి తప్ప అన్యాయంగా బైబిల్లో దేవుడు ఎక్కడ కూడా ప్రవర్తించడు.
ఎస్
అడుగడుగున మీరు చూడండి, ఎక్కడైనా సరే ఎక్కడ కూడా అన్యాయంగా ప్రవర్తించలేదు. అయితే ఇక్కడ అన్యాయంగా ప్రవర్తించినటువంటి వాళ్ళు వాళ్ళ దేవుళ్ళు ఉన్నారండి. అన్యాయంగా చంపినటువంటి సంఘటనలు వాళ్ళ దేవుళ్ళు చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. నేను మంచిగా ఒక ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను, నేను ఒక ఉదాహరణ చూడండి.
ఎస్ చూపించండి.
అన్యాయంగా ఒక వ్యక్తి చంపినటువంటి సంఘటన నేను చెప్తాను. మతోన్మాదులు ఈ విషయానికి మరి దీనికి సమాధానం చెప్పాలి ఈ ప్రశ్న. ఇది అన్యాయంగా చంపడం కదా. ఈ విధంగా దేవుడు ఎక్కడైనా ఎవరినైనా ఒక వ్యక్తిని అన్యాయంగా శిక్షించాడా మీరు చెప్పాలి. బైబుల్ ఎక్కడైనా చూపించండి మాకు, ఎక్కడైనా అన్యాయంగా. ఇది చూడండి, మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అన్యాయంగా చాకలి ఒక చాకలి వ్యక్తిని చంపినటువంటి కృష్ణుడు. ఇది ఎక్కడ ఉన్నదంటే భాగవతం దశమ స్కందము నలభై ఒకటవ అధ్యాయము ముప్పై రెండు నుండి ముప్పై తొమ్మిది శ్లోకాలు కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ వస్త్రాలను ఉతికి రంగులద్దే ఒక చాకలి వ్యక్తి ఆ రాజమార్గంలో వస్తూ ఉంటే శ్రీ శ్రీకృష్ణుడు ఆ చాకలి వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతనితో ఇలా అన్నాడు, ఓ రజకుడా, నీ దగ్గర ఉన్న వస్త్రాల్లో ఉతికిన ఉత్తమమైనటువంటి విలువైన వస్త్రాలను మాకిమ్ము, మేము వీటిని ధరించుటకు అర్హులము, కావున వీటిలో ఉత్తమమైనటువంటి వాటిని మాకిమ్ము అని దానివల్ల నీకు చాలా మేలు కలుగుతుందని అన్నాడు. కృష్ణుడి మాటలు విని రాజు సేవకుడైనటువంటి ఆ రజకుడు ఇలా అన్నాడు, అడవుల్లో కొండల్లో తిరిగే మీరు మీరు ఇటువంటి వస్త్రాలను ఎప్పుడైనా కట్టుకున్నారా? బాగా మదించి రాజుగారి వస్త్రాలను అడుగుతున్నారు. కృష్ణుడి మాటలు విని రాజు సేవకుడైన రాజు అది మూర్ఖులారా, మీకు బతకాలని కోరిక ఉంటే తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళండి, లేకపోతే రాజభటులు దుర్మార్గులైన మేము బంధించి కొడతారు, అట్లే మీ దగ్గర ఉన్నటువంటి వస్తువులను లాక్కుంటారు, కావున త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నాడు. అంటే ఇదేంటంటే ఒక చాకలి వ్యక్తి వస్త్రాలని ఆ ఉతుకు ఉతికి ఆ శుభ్రం చేసేటువంటి ఒక వ్యక్తిని కృష్ణుడు దారిని పోతూ అతని దగ్గరికి వెళ్ళి అడిగాడు అనమాట. ఏంటంటే నీ దగ్గర ఉన్నటువంటి మంచి విలువైనటువంటి అందమైనటువంటి వస్త్రాలు నాకు ఇవ్వు, మేము వాటిని ధరించడానికి అర్హులు అని చెప్పేసి ఆ వ్యక్తిని అడిగాడు కృష్ణుడు. అప్పుడు అతను ఏమన్నాడంటే, ఇవి ఈ వస్త్రాలు మీ కాదు కదా, మీకు ఇవ్వాల్సిన అవసరం ఏంది, ఇవి ఇవి కట్టుకోవడానికి మీరు అర్హులు అర్హులు కాదు, నేను ఈ వస్త్రాలు మీకు ఇవ్వను అని చెప్పాడు. అప్పుడు ఏమంటున్నాడంటే
అంటే అవి రా రాజు రాజుగారు ధరించడానికే ప్రత్యేకంగా ఉంచబడినవి.
ఆ! ఇష్టమైనటువంటి వస్త్రాలవి. ఇవి మీరు తొడుక్కునేవి కాదు. మీ దారిన మీరు వెళ్ళండి అన్నట్టుగా చెప్తాడు అతను. ఇలా అతిగా మాట్లాడుతున్న చాకలివానిపై శ్రీకృష్ణుడు కోపించి అతని తలను రెండు భాగాలుగా తెగ నరికాడు.
వా
చాకలివాడు అక్కడికక్కడే మరణించాడు. అది చూసి అతని అనుచరులంతా తమ దగ్గర ఉండే బట్టలను, బట్టల మూటలను అన్నిటిని అక్కడే పడేసి పరిగెత్తారు. ఆ మూటల్లో తనకి ఇష్టమైన వస్త్రాలను శ్రీకృష్ణుడు తీసుకున్నాడు. శ్రీకృష్ణుడు, బలరాముడు తమకిష్టమైన వస్త్రాలను ధరించి మిగిలిన వస్త్రాల్లో కొన్ని తన ఆహ్, తోటి గోపాలులకు ఇచ్చినారు. మిగిలిన వాటిని అక్కడే పారవేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎంత అన్యాయంగా ఉందో చూడండి ఈ సంఘటన. అంటే కేవలం ఆ?
బట్టల కోసం, బట్టల కోసం
బట్టల కోసం కేవలం. అది కూడా వీళ్ళయి కాదయి. వీళ్ళ వీళ్ళ వస్త్రాలు కాదయి. అయి ఎవరో వేరే వాళ్ళ వస్త్రాలు లేదా రాజు వస్త్రాలు. ఆ ఆ వస్త్రాలని ఇవ్వమని ఈళ్ళు ఇవ్వమని అన్నందుకు అతను ఇవ్వనందుకు చూడండి ఆ వ్యక్తిని చంపేసి వాటిలో ఉన్నటువంటి మంచి మంచి వస్త్రాలన్నింటిని కూడా దీన్ని దోచుకోవడం అంటారండి. దీన్ని ఒక వ్యక్తిని చంపి ఆ వ్యక్తి యొక్క వస్తువుల్ని దోచుకోవడం అంటారు.
కరెక్ట్, అవును.
తీసుకోవడం కొట్టి చంపేసి ఆ వ- ఆ వస్త్రాలను తీసుకొని అందమైనటువంటి వాటిని బలరాముడు అంటే వాళ్ళ కృష్ణుడి యొక్క అన్న ఇతను ఇద్దరు కలిసి తొడుక్కొని మిగిలిన కొన్ని అతను వాళ్ళ ఆయనతో పాటు ఉన్నటువంటి బ- బ- గోప బాలురు అనేటువంటి ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇచ్చి అంటే ఆ వస్త్రాన్ని తొడుక్కొని మంచి మంచి వాటిని తీసుకొని తొడుక్కొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇది ఎ- ఎంత అన్యాయంగా ఉందో చూడండి ఒకసారి ఆలోచించండి మీరు.
అదే మా మామూలుగానే మామూలుగానే బ్రదర్, అసలు కాస్త మనస్సాక్షి ఉన్న వాళ్ళు ఎవరైనా ఎప్పుడైనా ఒక దుక బట్టలు అమ్మే ఆ షాపు వ్యక్తిని మోసం చేసి ఒక చిన్న వస్త్రం తెచ్చుకుంటేనే వాళ్ళకు లోపల తొలుస్తూ ఉంటుంది అది, అరే మనం మోసం చేసి తెచ్చుకున్నామే, మోసం చేసి తెచ్చుకున్నామే, ఇది దొంగతనం చేశాం కదా అని అది చూసినప్పుడల్లా గుర్తు వస్తుంటుంది, మనస్సాక్షి గద్దిస్తూ ఆరోపణ చేస్తూ ఉంటుంది.
అవును. అవును.
అట్లాంటిది అవతల వ్యక్తి తలను రెండుగా నరికి చంపి మరీ ఆ వస్త్రాలు తీసుకునేంత అది ఎంత దారుణంగా కనబడుతుందో ఆ సన్నివేశం.
అవును. రెండు బద్దలైనట్టుగా ఉంటది అతని శరీరం. ఇతను కృష్ణుడు చేసిన పనికి. అంటే కేవలం ఒక వస్త్రాల కోసం ఒక వ్యక్తిని అన్యాయంగా చంపి, పైగా నీయి కూడా కాదు అది ఆ వస్త్రాలు నీయి కూడా కాదు, పరాయి వాళ్ళయి. అతను నువ్వు అడిగేవు, అతను బుద్ధి పుడితే ఇస్తే తీసుకోవాలి, లేదంటే నీ దారిన నువ్వు వెళ్ళిపోవాలి, అది ధర్మం. సరే నువ్వు అడగటం తప్పు తప్పు అని అంటలేదు, అడిగేవు. అడిగినప్పుడు అతనికి ఇష్టమైతే ఇస్తాడు, లేకపోతే లేదు.
అండ్ చాకలి వాడు అంటున్నారు కాబట్టి అవి అతనివి కూడా అయి ఉండకపోవచ్చు,
ఆ! అతనియి కూడా ఇప్పుడు అతనియి కాదయి. అతనియి కాదు, అక్కడ స్పష్టంగా ఉంది.
కావు.
రాజుగారి వస్త్రాలు ఇవి, రాజులు అలాంటి వాళ్ళు తొడుక్కునేవి, మీరేమన్నా గోవులు కాసుకునేవాళ్ళు కదా, అడవుల్లో తిరిగేవాళ్ళు. మీరు తొడుక్కునేవి కాదు ఇయి, మీ దారిన మీరు వెళ్ళండి, వద్దు అని చెప్పి ఎవరైనా రాజు రాజు భటులు కనుక చూసారంటే మాత్రం మిమ్మల్ని కొడతారు, వెళ్ళిపోండి అని చెప్పి మర్యాదగా చెప్తాడు అతను. చెప్తే ఆ అప్పటికి వినకుండా ఇక అంతను అతను చంపేసి అతని దగ్గర వస్త్రాలని దోచుకోవడం అంటారండి. మరి దేవుడు అనేటువంటి వాడు ఈ పని చేయదగునా? దీంట్లో ఎంత అన్యాయం ఉంది, ఎంత అక్రమం ఉంది ఈ పనిలో. సో ఇలాంటి స్టోరీలన్నీ కూడా మీ యొక్క గ్రంథాల్లో పెట్టుకొని, మీరు ఆరాధించేటటువంటి దేవుళ్ళు ఎలాంటి క్యారెక్టర్ పెట్టుకొని, మరి ఏ తప్పు చేయనటువంటి, ఎటువంటి అన్యాయంగా అన్యాయంగా ఎవరిని శిక్షించినటువంటి క్రైస్తవులు ఆరాధించే దేవుణ్ణి మీరు ఈ విధంగా మరి లేనిపోయిన తప్పుడు మీ పైత్యం జోడించి వాక్యాన్ని వక్రీకరించి దేవుడి గురించి లేనిపోయిన అబద్ధాలు మీరు సొంతగా రాసి ప్రజలకు పంచిపెట్టి లేదా తప్పుడు ప్రచారాలు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? కాబట్టి మతోన్మాదులు ముందు మీ గ్రంథాల్లో ఏముందో మీరు చూసుకోండి, మీ దేవుని క్యారెక్టర్ ఉందో ఏంటో మీరు చూసుకోండి, అన్యాయంగా ప్రవర్తించినటువంటి వాళ్ళు ఎవరో మీరు ఒకసారి మీ గ్రంథాలు చదివితే మీరు బైబిల్ మీద ఇలాంటి మాటలు మాట్లాడరు.
నిజంగా ఎవరు క్రూరులో అప్పుడు అర్థమవుతుంది అంటారు. ఎస్ ఎస్ సాంబశివరావు గారు.